తమస్సు పోవాలి. అందుకే సంస్కారవంతమైన జాజి పువ్వులా మత్తు గొలుపుతూ గుబాళించేదే కవిత. అంతేగాని కొనుక్కుంటేను దానికి తగ్గ అభ్యాసం. ఈ మూడు గుణాలు మూత చక్కగా అతుక్కుని కవితా నిర్మాణ హేతువులమైన తీపి విచ్చేసి నుడులు ద్వారములార్ద్ర స్వాగతములు దీయింపనిప్పుడు. ఎవరు వీరు? వేదిక మీద వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. దంపతుల సినిమా రచయిత, అలాగా సాహిత్య వాటి ప్రస్తుతం ప్రారంభించి సహస్రావధానం వరకు కడిమెళ్ళ వరప్రసాద గురు సహస్రావధాని గారితో అవధాన విజయం మునగు సాయి శెట్టి. వీరి జన్మస్థలం, విద్యాభ్యాసం పాలకోడేరు. వీరు మెట్టిన ఊరు కొణితివాడ. అత్యధిక బహుమతులు తీసుకున్న నటునిగా నట శిరోమణి శ్రీ లేడు అన్న విషయం ఈ వేదిక.
తెలుగువారి తొలి పండుగ ఉగాది పర్వదినాన రామరాజభూషణ సాహిత్య పరిషత్ ప్రతి ఏటా నిర్వహించేటటువంటి కవి సమ్మేళనం ఈ రోజున ఈ సంవత్సరం కూడా జరుపుకోవడం జరుగుతుంది. యొక్క గొప్పతనాన్ని, అదేవిధంగా లేనటువంటి అందరం మనం ఆహ్వానిస్తుంటే అందించేటటువంటి తెలుగు సాహితీ పరిమళాలని ఆస్వాదించడానికి సంవత్సరం రెగ్యులర్గా ఈ కవి సమ్మేళనానికి మనకు విచ్చేస్తున్నటువంటి అందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తూ నాకు అనిపించింది. వెతుకుతున్నారని ఒక నిమిషం ఆలోచిస్తే సడన్గా స్ఫురణకు వచ్చింది. పక్కన శ్రీ గారి కోసం ఎదురు చూస్తున్నారు, లేదంటే అన్నది ఆహూతులైనటువంటి ప్రేక్షకులందరూ కూడా చూస్తున్నారని నాకు అర్థమైంది. కవి సమ్మేళనంలో మరి సాంఘికంగా జరిగేటటువంటి, సామాజికంగా జరిగేటటువంటి ఇన్సిడెంట్స్, సమకాలీన రాజకీయాలపై వ్యంగ్యాస్త్రాలు సంధిస్తూ అందించేటటువంటి కవిత ఝరితో ఆయన మీద ఒక రకం అంటే ఈ కార్యక్రమాన్నే కాదు, ఈ నగ్న సత్యాన్ని ఈ సభాముఖంగా తెలియజేయడం జరుగుతుంది. భారతీయ నాటక పరిషత్తు రాజు గారి వారసుడుగా శుక్రశ్రీ గారు సోదరుడి యొక్క ఆలోచనలకి ఆశయానికి అండదండలుగా నిలబడి మరి చైతన్య భారతి నాటక పరిషత్తు రాష్ట్రంలోనే ఒక ఉన్నతమైనటువంటి స్థానానికి తీసుకువెళ్ళటానికి సహకరించారు. ఒక ప్రేమానురా మరి నటుడుగా ఎన్నో ఉన్నత శిఖరాలకు చేరి మరి ఏకపాత్రాభినయంలో ఒక దిట్టగా అనేకమైన అలాగే కళ పరిషత్తు పరంగా ఉన్నతమైనటువంటి పదవి పొందిన, గౌరవం పొందిన, అందరికన్నా ముందుగా వచ్చి.